గారు మళ్ళీ మరి ఈ విధంగా అభివృద్ధి చేసుకుంటూ బయలుదేరుతారు కాబట్టి దయచేసి ఇక్కడ సెంటర్లో కుర్చీలు చాలా ఉన్నవి. వచ్చిన వాళ్ళందరూ సైడే కూర్చున్నారు కాబట్టి మధ్యలో ఖాళీ ఉన్నాయి కాబట్టి మధ్యలో కుర్చీలు కూడా ఫిలప్ కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మహిళలందరూ కూడా, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తల్లులు కూడా, మరి అదేవిధంగా ముసలు కూడా, ప్రతి ఒక్కరు కూడా మీకు మధ్యలో కుర్చీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కుర్చీలన్నీ మీరు ప్యాక్ చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నలార రైతులారా ఆలకించడే, సన్నకారు రైతులారా ఆలకించరే. ఓహో అదే అన్నలార రైతులారా ఆలకించరే, సన్నకారు రైతులారా ఆలకించరే, అన్నలార రైతులారా ఆలకించరే, సన్నకారు రైతులారా ఆలకించరే. ఏయ్ ఆ అన్నలార రైతులారా ఆలకించరే. నీవు దుక్కి దున్ని నాటాలి, పెంటలో నీవు దుక్కి దున్ని నాటాలి. అప్పులెన్నో చేసి నీవు దుక్కిలేసి నాటాలి, అప్పులెన్నో చేసి నీవు దుక్కిలేసి నాటాలి.
అంటే అంటే కానీ కొద్దిగా రాలేదు. అది చిట్టి మార్ మార్చి చెప్పినాడు ఆయన. మార్చిలు ఇస్తారన్న మార్చి ఎండింగ్లో, ఓకేనా?
కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నా. మరొకసారి విన్నవించుకుంటున్నాం, స్టేజ్ కి కుడివైపున ఉన్నటువంటి ప్రాంతం.
లేదు లేదు. ఓకేలే.
కార్యక్రమానికి వేదిక మన గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, మన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కేటీఆర్ గారు.
ఏంది?
మా ఆలూరు ఏఎంసీ చైర్మన్ గారు, ఎమ్మిగనూరు చైర్మన్ గారు వస్తున్నారు, పత్తికొండ గారు, ఈ కో- లోకల్ కోడుమూరు చైర్మన్ నలుగురు వస్తున్నారు. ఆయన కోడుమూరు రాసుకున్నారా? ఆయన పేరు.
వీడని నాయకుడే ఎన్టీఆర్, ఆశయాలకు వారధి అయ్యాడే. పేదల పెన్నిధి విష్ణు, విష్ణు విష్ణు విష్ణు, ప్రజాసేవకుడు విష్ణు, విష్ణు విష్ణు విష్ణు, పేదల పెన్నిధి విష్ణు. గట్టిగా ఒక్కసారి కరతాళ ధ్వనులు. అలాగే మన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ టీజీ భరత్ గారిని వేదికపైకి సవినయంగా స్వాగతిస్తున్నాం. అందరూ గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన marketing A P director of agriculture Shrimati M Vijaya Sunitha గారు ఐఏఎస్ గారిని వేదికపైకి సవినయంగా స్వాగతిస్తున్నాం. Shri honourable collector and district magistrate Kurnool వారు డాక్టర్ ఏ సిరి ఐఏఎస్ గారిని వేదికపైకి సవినయంగా స్వాగతిస్తున్నాం. వారికి పుష్పగుచ్చాలతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మరి హానరబుల్ మెంబర్స్ మరి honourable members of parliament Kurnool Shri Bastipati Nagaraju గారిని వేదికపైకి సవినయంగా స్వాగతిస్తున్నామండి. Nandyal parliament honourable member doctor Byreddy Sabari గారిని వేదికపైకి సవినయంగా స్వాగతిస్తున్నాం. వారికి పుష్పగుచ్చం అందజేయవలసిందిగా కోరుతున్నాం. మరి తిరుమల నాయుడు గారు ఎమ్మెల్సీ ఫర్ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ వారిని స్వాగతిస్తున్నాం. భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు M L C for Kadapa Anantapuram Kurnool graduates constituency నుంచి వారు వచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం. M L C for Kadapa Anantapuram Kurnool teachers association M V Ramachandra Reddy గారిని స్వాగతిస్తున్నాం. M L C for Kurnool local authorities constituency Shri A Madhusudan గారిని గౌరవనీయంగా స్వాగతిస్తున్నామండి. ఇక శ్రీ ఎర్రపోతుల పాపిరెడ్డి గారు చైర్మన్ జిల్లా పరిషత్ కర్నూలు వారు విచ్చేశారు. వారికి ఘన స్వాగతం తెలియజేస్తున్నాం. ఇక మన పాణ్యం ఎమ్మెల్యే గారు గౌరు చరిత గారు రెడ్డి గారిని గౌరవనీయంగా స్వాగతిస్తున్నాం. మన పత్తికొండ ఎమ్మెల్యే గారు శ్రీ కే ఈ శ్యామ్ కుమార్ గారిని వేదికపైకి సవినయంగా, వెంకటేశ్వర్లు గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాం. దయచేసి స్టేజ్ కి కుడివైపునున్న ప్రాంగణంలో చాలా మంది నిలబడి ఉన్నారండి.
హలో హలో ఈరోజు మన కోడుమూరు నియోజకవర్గానికి సుపరిచితుడు, అదేవిధంగా ఆయన ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మన కర్నూలు జిల్లా అచ్చెన్నాయుడు గారు కోడుమూరు నియోజకవర్గానికి చేసినటువంటి కృషి ఎంతో ఉందని మీకు అందరికీ బాగా తెలుసు. ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే అది కేవలము మీ మీ యొక్క అభిమానము, మీకున్నటువంటి జీవితాంతము మీకు రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో రైతుల మీటింగ్ పెడతామని చెప్తే జిల్లా కలెక్టర్ గారికి కూడా చెప్పాను, అధికారులకు చెప్పాను, అమ్మా ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు, కోడుమూరు నియోజకవర్గము వెనుకబడినటువంటి నియోజకవర్గం, ఇది ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం, ఇక్కడ ప్రజల అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా, ఖచ్చితంగా భారీ ఎత్తున సభను జయప్రదం చేస్తాం అని చెప్పాను. ఈరోజు వేదిక పైనటువంటి మంత్రులు, అగ్రికల్చర్ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, ఎంపీ నాగరాజు గారు, అదేవిధంగా మీకందరికీ మనల్ని ఎంతో సున్నితంగా అందరికీ ఆప్యాయతగా పలకరించే ఎమ్మెల్యే దస్తగిరి గారు, అదేవిధంగా మీ ముందు మన అందరి మధ్యన ఉండాల్సినటువంటి మీరు ఎంతో అభిమానించి నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డికి మిత్రుడైనటువంటి శ్యామ్ గారు, పత్తికొండ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జయనాగేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా రాఘవేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా నా కుమారునితో సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు స్టేజ్ పైన ముజ్జమ్మ గారు అయితేనేమి, నాయుడు గారు అయితేనేమి, రాఘవేంద్ర రెడ్డి అయితేనేమి, అదేవిధంగా మాకు బాగా సన్నిహితంగా మా కుటుంబానికి ఉంటే పాణ్యం ఎమ్మెల్యే చరితారెడ్డి గారు, అదేవిధంగా మన కొత్తగా జిల్లా అధ్యక్షురాలు కృష్ణమ్మ గారు, ఎందుకంటే కృష్ణమ్మ గారికి మొట్టమొదటి తెలుగుదేశం టికెట్ ఇచ్చినప్పటికీ కూడా నాకు బాగా తెలుసు. ఇది ఈరోజు మీకందరికీ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీరు కోడుమూరు నియోజకవర్గంలో మీరు ఇంతవరకు చెప్పారు, దస్తగిరి గారు చెప్పారు, మన జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, అదేవిధంగా పాణ్యం ఎమ్మెల్యే గారు కూడా రైతులకు ఎంత లబ్ధి పొందారు అనేది ముఖ్యంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. కోడుమూరు నియోజకవర్గం పత్తికొండ నియోజకవర్గంలోనే ఎక్కువగా ఇప్పటికీ దాదాపు మనకు ఎనిమిది వేల నోరు మూసుకుంటావా?
ఎనిమిది వందల తొంభై మంది రైతులు నాకు దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అందించడం జరిగింది. అదేవిధంగా పత్తికొండ రైతులకు కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు మనం రైతులకు నష్టపోయినటువంటి ఈ ఉల్లి రైతులకు అందించడం జరిగింది. ఇప్పుడే చెప్పాడు దస్తగిరి గారు, ఇక్కడ పొగాకు రైతులు మనకు నియోజకవర్గంలో ఇబ్బంది పడతా ఉంటే గతంలో ఉన్న కలెక్టర్ గారు అయితేనేమి, అంతకున్న జేసీ గారు అయితేనేమి ఒత్తిడి పెట్టి మీ పొగాకు అమ్మించింది నిజమా కాదా అనేది మీరు ఒక్కసారి తెలియజేయండి. అదేవిధంగా మన నియోజకవర్గానికి ఎందుకు చెప్తా ఉన్నానంటే వీళ్ళంతా చెప్తా ఉన్నారు ఈ సమస్యలేమి, రైతులకు ఏం చేస్తుంది ప్రభుత్వం అని మన మంత్రి గారు కూడా చెప్తారు, అందే అధికారులు చెప్తారు, చాలా మంది వక్తలు ఉన్నారు కాబట్టి చెప్పిందే చెప్పడం నాకు ఇష్టం లేదు. అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గంలో ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు హంద్రీనీవా నుంచి ఆ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టింది వాస్తవమా కాదా మీరు ఒక్కసారి చెప్పండి. పందికోన రిజర్వాయర్ నుంచి నీటి సమస్యను పందికోన రిజర్వాయర్ పెట్టింది నిజమా కాదా? అదే కాకుండా మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తర్వాత సర్ఫేస్ తగ్గించి దాన్ని మేము ఏదో చేశామని చెప్పి అక్కడ హంద్రీనీవాకు పైకి లేపడం జరిగింది. ఈరోజు అచ్చెన్నాయుడు గారు రైతు శ్రేయోభిలాషి, దాన్ని ఇంకా ఒక అడుగు హంద్రీనీవా నుంచి గాజుల దిన్నకు తగ్గించాలని చెప్పి కూడా సభావేదికగా తెలియజేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన విషయము. కోడుమూరు నియోజకవర్గానికి పత్తికొండకు ఎంతో అవసరమైనటువంటి, మేము ఎంతో మా తాతల గారి గారి నుంచి అభిమానించే సంజీవయ్య గారు కట్టించిన గాజుల దిన్న ప్రాజెక్టే మనకు రక్ష అనేది కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంతకుముందు చెప్పాం మనకు అదే మీరు ప్రతి గ్రామం నుంచి ఈరోజు రైతులు ఇరిగేషన్ ప్రాజెక్ట్, గుండ్రేవుల ప్రాజెక్టు కూడా గతంలో మేము అపోజిషన్లో ఉన్నప్పుడు సుంకేశ్వర దగ్గర ఒక మీటింగ్ జరిగింది, గూడూరులో ఒక మీటింగ్ జరిగినప్పుడు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు పెద్ద ఇష్యూ చేస్తాడేమో అని చెప్పి అబ్జర్వేషన్ పెట్టి గూడూరులో మీటింగ్ పెడితేనే ఆ రోజు ఒక జీవో చేసి యాభై ఐదు సర్వే కూడా పెట్టినటువంటి చరిత్ర ఉందని కూడా తెలియజేస్తున్నా. గుండ్రేవుల ప్రాజెక్టు అంత ప్రాజెక్టు ఉంది, మనకు అవసరం అనేది కూడా మీకు అందరికీ తెలుసు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నటువంటి ఇది కూడా వాస్తవం అని కూడా మీరు గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు మనకు అత్యధికంగా ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో అత్యధికంగా కోడుమూరు జిల్లాలో ఎక్కువ మెజార్టీ ఇచ్చినటువంటి ఘనత మీ పేద ప్రజలు, మీ ఆశీస్సులు, డబ్బు కొరకు కాదు. ఎందుకనకంటే ఈరోజు ఎందుకు ఇచ్చారు కోడుమూరు టౌన్ ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. దాదాపు మన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎంత అభిమానం ఉన్నా కోడుమూరు టౌన్ ఎందుకొరకు ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మంచినీటి సమస్య పరిష్కారం చేస్తామన్నారు, అదేవిధంగా తాగునీటి సమస్య పరిష్కారం చేస్తామన్నారు. రేపు అధికారం లేకొస్తే ఇక్కడ నుంచి హంద్రీనీవా నుంచి గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి మంచినీటి సమస్య తీరుస్తామని చెప్పి కూడా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా మన మంత్రి గారు ప్రభుత్వం దృష్టి తీసుకొని పోయి రేపు సర్పంచ్ ఎలక్షన్ లోపలే దాన్ని ఖచ్చితంగా ఫౌండేషన్ వేయించాలని చెప్పి కూడా సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మొట్టమొదటి నుంచి కూడా గత నలభై సంవత్సరాల నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా, పార్టీలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు జరిగాయి. కోడుమూరు నియోజకవర్గం అయితేనేం, కర్నూలు అయితేనేం, పాల్యం అయితేనేం, ఎన్నో రకాల ఆటుపోట్లలో ఈరోజు నేను మీ ముందు నా కుమారుని కూడా మీరు ఎంతో అభిమానించేటట్టు వారు వాళ్ళు. ఆ రోజు మంత్రి గారికి ప్రత్యేకంగా ఈ వేదిక మీద ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు అచ్చెన్నాయుడు గారు ఇన్ఛార్జి ఉన్నారు. ఒక పది నెలల ముందు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అచ్చెన్నాయుడు గారు కోడుమూరు నియోజకవర్గానికి ఎవరిని ప్రపోజ్ చేస్తారంటే రాజవర్ధన్ రెడ్డికి చెప్పాం. రాజవర్ధన్ రెడ్డి అనుకొని దస్తగిరి పేరు ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీగా ఉన్నటువంటి నాగరాజును ఎంపీగా ఉండాలని చెప్పి ఈ రోజు చెప్పింది కాదు, ఆ రోజు అచ్చెన్నాయుడు గారు ప్రత్యక్ష సాక్షిని కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే దేవుడు సహకరించాడు. లోకేష్ గారు పాదయాత్ర దగ్గర నుంచి అన్ని రకాల చంద్రబాబు నాయుడు గారు మన పైన ఎంతో నమ్మకం పెట్టి ఇస్తే భారీ మెజార్టీతో ఇటు ఎంపీ కానీ ఇటు ఎమ్మెల్యే కానీ కర్నూలు పార్లమెంటులో గెలిచిందంటే అది మా గొప్పతనం కాదు. మీరు పేద ప్రజలు ఈరోజు వచ్చారు. ఈ మీటింగ్ ప్రతి గ్రామానికి ఫోన్ చేశాం. నేను ఏ వెహికల్కి ఒక రూపాయి లేదు, సారా దాపలేదు, మీకు డబ్బులు ఇస్తే రమ్మని రాలేదు. మీ ప్రేమ ఉన్నన్నాళ్ళు మాత్రమే రాజకీయంగా ఉంటాను తప్ప నేను రాజకీయంగా ఏదో ఎదగాలని చెప్పి కాదు. పార్టీలో స్వపక్షంలోనే విపక్షం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పుడు జరిగినా కానీ మీరున్నంతసేపు స్వపక్షంలో విపక్షవాదులు ఎంతమంది ఉన్నా కానీ ఏమి జరగదనేది కూడా మీకందరికీ ధైర్యంగా ఉండండి. మనకు మన మనకు ఉండాల్సినది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. పార్టీకి ఎప్పుడో వెన్నుపోటు పడచాలని నాకు మాత్రం భవిష్యత్తులో లేదు, ఇప్పుడు కూడా లేదనేది మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అందరికంటే ముఖ్యంగా ఈ కోడుమూరు నియోజకవర్గానికి
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. కోడుమూరు నియోజకవర్గానికి విచ్చేసినటువంటి ప్రజలకి, ప్రతి ఒక్కరికి, రైతులకి నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్కి, పత్తికొండ ఎమ్మెల్యే గారికి, అలాగే జయనేశ్వర రెడ్డి అన్న గారికి, ఆలూరు ఇన్ఛార్జ్ రాజేంద్ర రెడ్డి, ఆలూరు ఇన్ఛార్జ్ జ్యోతమ్మ గారికి, అలాగే మంత్రాలయం ఇన్ఛార్జ్ రాజేంద్ర రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి, కలెక్టర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఎక్కువగా ఉల్లి సాగు చేస్తారు. మన రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యధికంగా ఉల్లి పండించే జిల్లా ఏదైనా ఉందంటే అది మన జిల్లా కర్నూలు జిల్లా మాత్రమే. దాంట్లో ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఎక్కువగా పండిస్తారు. మన నియోజకవర్గానికి దాదాపుగా ఇరవై ఏడు కోట్ల రూపాయల రావడం జరిగింది. అంటే ఇంత భారీ ఎత్తున మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు రైతాంగం ఎక్కడ నష్టపోకూడదనే ఒకే ఒక్క భరోసాతో, ఆర్థికంగా ఆదుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి హెక్టార్కి యాభై వేల రూపాయలను అందించడం జరుగుతుంది. అంటే ఈ యొక్క మన ప్రభుత్వం ఎంతరానా సంక్షేమం, అభివృద్ధిని ఎంతరానా ఆకాంక్షిస్తుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మన కాన్స్టిట్యున్సీ దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి ఇంతవరకు గెలవలేదు. రెండు వేల ఇరవై నాలుగులో మన విష్ణువర్ధన్ రెడ్డి గారి సహకారంతో మన యొక్క నియోజకవర్గంలో నలభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క మన టీడీపీ పార్టీ గెలిచింది. అందులో నేను ఉండడం చాలా సంతోషకరం. అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండి ప్రతి ఒక్కరి సమస్యను విని తీర్చే వ్యక్తి. ఆయన నలభై సంవత్సరాలుగా తన జీవితాన్ని సాక్రిఫైస్ చేశాడు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ కొరకి. కాబట్టి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత గెలవడం అంటే అంత ఆచమాచి కాదు. ప్రతి ఒక్కరూకి మా యొక్క నియోజకవర్గ ప్రజలకి నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఖరీఫ్ సీజన్లో వర్షాలు బాగా పడడంతో ఈసారి బాగా పం పంటలు కూడా పండాయి. కానీ పంటలు పండడం వల్ల దిగుబడి ఎక్కువ రావడంతో మనకి గిట్టుబాటు ధర లేకపోయింది. కానీ అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈసారి నష్టపోకుండా ఊరికే ఉండాలనే కాన్సెప్ట్ తోటే మనకి రైతులని ఆర్థికంగా ఆదుకోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులకి ప్రత్యేకంగా మీరు ఆదరించిన ఆదరాభిమానాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
రైతులకు న్యాయం చేయడం చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో రైతులు ఎక్కువ నష్టపోకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు మంచి చేయడం జరిగింది. రైతు సమస్యలకు వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే భవిష్యత్తులో ఉల్లి ధరలు తగ్గినప్పుడు రైతులు ఉల్లిని అమ్ముకోకుండా అమ్ము అమ్ముకోవడానికి మా జిల్లాలో ఏసీ గోడౌన్స్ నిర్మించవలసిందిగా మంత్రివర్య మంత్రివర్యులను కూడా అడగడం జరుగుతుంది. అలాగే కోడుమూరు నియోజకవర్గంలో సుమారుగా ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొంభై మందికి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల మంజూరు, అంటే దాదాపుగా ఇరవై ఏడున్నర కోట్ల రూపాయలు. కర్నూలు జిల్లాలో సుమారుగా ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రెండు మందికి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై రెండు కోట్లు, అంటే జిల్లాలోనే అత్యధికంగా రావటం చంద్రబాబు నాయుడు గారికి కర్నూలు జిల్లా తరపున, నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. రైతుల సమస్యలను సమిష్టిగా పరిష్కరిస్తే స్థిరమైన వ్యవసాయం అభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే ఈ సంవత్సరం భారీ ఎత్తున వర్షాలు పడడం వల్ల జలాశయాలు నిండాయి. జలాశయాలు నిండిన తర్వాత మా యొక్క చెరువులు ప్రతి ఒక్కటి నింపుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం బాగుంటుందని గత గత పాలకులు దాదాపు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎడారి చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అలాగే విద్య, వైద్యం, ఉపాధి రంగాలను అన్నిటినీ ఆదుకోవాలంటే ఒకే ఒక్క నాయకుడైతే బాగుంటుందని చెప్పి ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని విశ్వసించి మన రాష్ట్రానికి అంటే దాదాపు నూట అరవై నాలుగు సీట్లను భారీ ఎత్తున గెలిపించడం జరిగింది. వారికి డిపాజిట్లు రామచంద్ర నాయుడు గారు ఎక్కడున్నా రావాల్సిందిగా స్టేజ్ మీదకి కోరుకుంటున్నాను. అలాగే పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. ఈ రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసంతో ఆర్థిక విధ్వంసం జరి జరిపినటువంటి వ్యక్తి ఎవరైనా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలా ఎంతో ఈ రాష్ట్రాన్ని మద్యం అలాగే ఇసుక మాఫియాలతో దోచుకుని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టే వైఎస్ఆర్సీపీ నాయకులు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీల విలా నిధులని సర్వం దోచేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని సర్వం దోచేసి మళ్ళీ కళ్ళబల్లి మాటలతో ఇప్పటికో ఎంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, మా కూటమి ప్రభుత్వం మీద ఇంతరాన్ని అభివృద్ధి చేస్తున్నా కూడా బురద జల్లుతున్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ లీడర్ అయినటువంటి అంటే ఆ ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు వాళ్ళ యొక్క నాయకులు. కాబట్టి వారి యొక్క కళ్ళబల్లి మాటలకి పడకుండా ఖచ్చితంగా ఈసారి మనము ఇంత ఘన విజయం సాధించాం. ముందు ముందు కూడా ఇంకా ఎంతో అద్భుతంగా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రాష్ట్రానికి మన నారా చంద్రబాబు నాయుడు గారే దిక్సూచని ఈ సభాముఖంగా సవినయంగా రైతుల ముందు రైతుల ముందు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర సీట్ ఇప్పించి నాకు ఇంతరాన ఈ యొక్క గౌరవాన్ని ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా యొక్క చిన్న స్థాయి నుండి, అంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నన్ను ఈరోజు ఎమ్మెల్యేగా చేసి ఒక అసెంబ్లీ స్థానాన్ని పంపించడం అంటే అంత ఆషామాషి కాదు. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు. ముఖ్యంగా మినిస్టర్ గారికి ముఖ్యంగా సవినయం చేయడం ఏంటంటే మా కాన్స్టిట్యున్సీ సార్, మా కాన్స్టిట్యున్సీలో ఎక్కువ శాతం నిరుద్యోగం, అలాగే ఉపాధి.